నమస్తే వెల్కమ్ టు స్పెషల్ ఫోకస్ దేశవ్యాప్తంగా మొబైల్ టారిఫ్లు భారీగా పెరిగాయి మేజర్ మార్కెట్ షేరున్న మూడు ప్రముఖ టెలికాం కంపెనీలు చార్జీలు పెంచడంతో వినియోగదారులకు మోత మోగడం ఖాయమే రెండున్నరేళ్ల తర్వాత టారిఫ్ పెంచుతున్నామని ఫైవ్ జీ కనెక్టివిటీపై ఖర్చు కోసమేనని కారణాలు చెబుతున్నాయి పెరిగిన రేట్లతో కొన్నేళ్లుగా మొబైల్ వినియోగదారులు తగ్గుతున్నారనే వాదన గట్టిగా వినిపిస్తోంది మొబైల్ వినియోగదారులకు టెలికాం కంపెనీలు వరుసగా షాక్లు ఇస్తున్నాయి రెండున్నరేళ్ల తర్వాత టెలికాం సంస్థలు మొబైల్ వినియోగదారులపై భారాన్ని మోపాయి ఇప్పటికే టెలికాం దిగ్గజం రిలయన్స్ జియో మొబైల్ టారిఫ్ ధరలు భారీగా పెంచుతున్నట్టు ప్రకటించగా భారతీయ ఎయిర్టెల్ వొడాఫోన్ ఇండియా కూడా జియో బాటలోనే నడిచాయి దేశవ్యాప్తంగా మొబైల్ వినియోగదారులకు టెలికాం కంపెనీలు షాక్ ఇచ్చాయి ఏకంగా ఇరవై వినియోగదారులపై మొత్తంగా కోట్ల భారం పడుతుందని అంచనా మొబైల్ బిల్లు పెరిగితే ఇకపై మామూలుగా చేసే పనులకు కూడా చాలా ఆలోచించాల్సి వస్తుంది గంటల తరబడి వాట్సాప్ చాటింగ్ చేయడం కుదరకపోవచ్చు ఫోన్ లో సినిమాలు వీడియోలు డౌన్లోడ్ చేస్తే ఊహించనంత బిల్లు రావచ్చు ఓటీటీలు చూసినా మోతమోగడం ఖాయమే వినియోగదారులపై సగటున పాతిక శాతం భారం అంటే ప్రస్తుతం నెలకు వెయ్యి రూపాయల బిల్లు వస్తుందనుకుంటే ఇకపై పన్నెండు వందల యాభై అవుతుంది అదే ఐదు వందల బిల్లు వస్తుంది అనుకుంటే ఇకపై ఆరు వందల ఇరవై ఐదు అవుతుంది మొబైల్ యూజర్లు ఫోన్ ముట్టుకుంటే షాక్ ఇచ్చేలా చార్జీలు పెరిగాయి చార్జీల పెంపుకు టెల్కోలు కారణాలు చెప్తున్నా యూజర్లకు మాత్రం బిల్లు పోటు తప్పదు రెండున్నరేళ్ల క్రితం ఫైవ్ జీ స్పెక్ట్రం వేలంలో పాల్గొనడానికి ఖర్చుల కోసం ఛార్జీలు పెంచిన టెల్కోలు ఇప్పుడు నష్టాలు పూడ్చుకోవడానికి ఫైవ్ జీ కనెక్టివిటీ మరింతగా పెంచడానికి స్పెక్ట్రం పెంచుకోవడానికి ట్యారిఫులపై పడ్డాయి వినియోగదారులపై సగటు ఆదాయం పెంచుకోవడం కూడా కీలక లక్ష్యంగా కనిపిస్తోంది ఏవో కారణాలు చెప్పి రెండేళ్లకోసారి ఛార్జీలు పెంచుతూనే ఉన్నారు ఈ చార్జీల పెంపును వినియోగదారులు తట్టుకోగలరా లేదా అనేది ఆలోచించడం లేదన్న వాదన కూడా గట్టిగా వినిపిస్తోంది అయితే చార్జీలు పెంచినా ఇప్పటికే అమెరికా సింగపూర్ లాంటి దేశాలతో పోలిస్తే భారత్లో టారిఫ్లు టారీఫ్ లు తక్కువన్న విశ్లేషణలున్నాయి ఇక్కడ జనాభా ఎక్కువ కాబట్టి టారిఫ్ తక్కువ ఉన్నా నడిచిపోతుందని అలాగని చెప్పి పదే పదే ఛార్జీల మోత మోగిస్తారా అన్న ప్రశ్నలు కూడా లేకపోలేదు టెలికాం కంపెనీల గుత్తాధిపత్యం ముందస్తు అవగాహనతో పెంచుకున్న చార్జీలు అంతిమంగా వినియోగదారులకు బిల్లు మోత మోగేలా చేస్తున్నాయి ఈ టెలికాం కంపెనీలు చాలా కాలం నుంచి రెవెన్యూ తగ్గిపోతుంది మేము అత్యధిక నష్టాలని సెవెడవలసి వస్తుందని మొరపెట్టుతున్నాయి ఇప్పుడు అందులో ఫైవ్ జీ వస్తుండడం మూలంగా వారికి అత్యధిక క్యాపిటల్ కాస్ట్ అంటే పెట్టుబడి దాన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం చాలా ఎక్కువైపోయింది కాబట్టి కొత్తగా మొబైల్ టారిఫ్ ధరలను పది నుంచి ఇరవై ఒక్క శాతం పెంపును ఎయిర్టెల్ ప్రకటించింది అయితే కొత్త మొబైల్ ఛార్జీల ధరలు వచ్చే జూలై మూడు నుంచి అమల్లోకి రానున్నాయి రిలయన్స్ జియో మొబైల్ టారిఫ్లను పన్నెండు శాతం నుంచి ఇరవై ఏడు శాతం పెంచుతున్నట్లుగా ప్రకటించింది బడ్జెట్ సవాలుగా ఉన్న వినియోగదారులపై ఎలాంటి భారం లేకుండా ఉండేలా ఎంట్రీ లెవెల్ ప్లాన్లపై ధరల పెరుగుదల ఉందని ఎయిర్టెల్ వివరణ ఇచ్చింది మొబైల్ టారిఫ్లు దేశంలోని టెల్కోలకు ఆర్థికంగా మొబైల్ యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్ మూడు వందల కన్నా ఎక్కువగా ఉండాలని భారతీ ఎయిర్టెల్ పేర్కొంది ఈ స్థాయి పిఆర్పియూ నెట్వర్క్ టెక్నాలజీ స్పెక్ట్రమ్ లో అవసరమైన గణనీయమైన పెట్టుబడులు పెంచుతుందని ఎయిర్టెల్ భావిస్తోంది అన్లిమిటెడ్ వాయిస్ ప్లాన్లలో ఎయిర్టెల్ దాదాపు శాతం టారిఫ్లు పెంచింది తదనుగుణంగా రేట్లు నూట డెబ్బై తొమ్మిది నుంచి నూట తొంభై తొమ్మిదికి సవరించింది అదేవిధంగా నాలుగు వందల ఐదు నుంచి ఒక వెయ్యి ఏడు వందల నుంచి ఒక పేర్కొంది రోజువారీ డేటా ప్లాన్ కేటగిరీలో ప్లాన్ పెరిగింది రిలయన్స్ జియో భారతి ఎయిర్టెల్ బాట్లోనే ఓడాఫోన్ ఐడియా సైతం తన మొబైల్ సేవల టారీఫ్లను పెంచుతున్నట్టుగా ప్రకటించింది ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ మొబైల్ టారీఫ్లను పదకొండు నుంచి ఇరవై నాలుగు శాతం వరకు పెంచుతున్నట్టుగా తెలిపింది జూలై నాలుగు నుంచి కొత్త రేట్లు అమల్లోకి రానున్నాయి అన్లిమిటెడ్ వాయిస్ ప్లాన్ల టారీఫ్లను పెంచింది నూట డెబ్బై తొమ్మిది ప్లాన్ ధర నూట తొంభై తొమ్మిదికి నాలుగు వందల యాభై తొమ్మిది ప్లాన్ ఐదు వందల తొమ్మిదికి ఒక వెయ్యి ఏడు వందల వందల తొంభై తొంభై తొమ్మిది తొమ్మిది ప్లాన్ ఒక వెయ్యి తొమ్మిదికి పెరిగింది రోజువారీ డేటా అందించే ప్రీపెయిడ్ ప్లాన్ విషయానికి వస్తే ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీతో వన్ జీబీ డేటా లభించే ప్లాన్ ఛార్జీని రెండు వందల తొంభై తొమ్మిది నుంచి మూడు వందల నలభై తొమ్మిదికి పెంచారు యాభై ఆరు రోజుల పాటు వ్యాలిడిటీ రోజుకు టూ జీబీ డేటా ఇచ్చే నాలుగు వందల డెబ్బై తొమ్మిది ప్లాన్ చార్జీని ఐదు వందల డెబ్బై తొమ్మిదికి

నాలుగు వందల ఒకటి ప్లాన్ ధరను నాలుగు వందల యాభై ఒకటికి ఐదు వందల ఒక్క ప్లాన్ ధరను పెంచారు ప్లాన్ ప్రయోజనాల్లో మాత్రం ఎటువంటి మార్పులు లేవు ఫోర్ జీ సదుపాయాన్ని మరింత మెరుగుపరచాలని చూస్తున్నట్లు వీఐ పేర్కొంది దీంతో పాటు ఫైవ్ జీ సేవల్ని ప్రారంభించేందుకు రానున్న త్రైమాసికంలో గణనీయమైన పెట్టుబడులు తీసుకొస్తున్నట్లుగా ఈ సందర్భంగా వెల్లడించింది స్పెక్ట్రమ్ వేలం ముగిసిన కొన్ని రోజులకే టెలికాం సంస్థల నుంచి టారిఫ్ల పెంపు ప్రకటనలు వెలువడ్డాయి మొబైల్ వాయిస్ కాల్స్ డేటా కోసం కేంద్రం నిర్వహించిన టెలికం స్పెక్ట్రం వేలంలో వొడాఫోన్ ఐడియా మూడు వేల ఐదు వందల పది పాయింట్ నాలుగు కోట్ల విలువైన స్పెక్ట్రం కూడా జియో ఎయిర్టెల్ వొడాఫోన్ ఐడియా కంపెనీలు మొబైల్ సర్వీస్ ధరలను ఇరవై శాతం పెంచగా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై శాతం నుంచి నలభై శాతం మేర పెంచాయి దీంతో ప్రస్తుతం ఉన్న ధరలతో పోలిస్తే నలభై వరకు పెరిగినట్లయింది జియో రీఛార్జ్ రేట్లను పన్నెండు నుంచి పదిహేను శాతం వరకు పెంచుతున్నట్లు ప్రకటించగా ఎయిర్టెల్ ఏకంగా టారిఫ్లపై పదకొండు నుంచి ఇరవై ఒక్క శాతం పెంచుతున్నట్లుగా ప్రకటించి యూజర్లను షాక్ గురిచేసింది వీటితో పాటు డైలీ డేటా ప్లాన్స్ డేటా యాడ్ ఆన్తో పాటు పోస్ట్ పెయిడ్ ప్లాన్స్ ను సైతం పెంచారు ఈ ఏడాది టారిఫ్ల పెంపు ఖాయమని ముందు నుంచి అంచనాలున్నాయి నిజానికి ఏడాది మొదట్లోనే పెంచాలనుకున్నా ఎన్నికలు ముగిసే వరకు ఆగినట్లుగా చెబుతున్నారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఒక్కో టెలికాం సంస్థ తమ టారిఫ్లను కనీసం పదిహేను నుంచి ఇరవై శాతం వరకు పెంచే ఛాన్స్ ఉందని బ్రోకరేజ్ సంస్థలు ముందే అంచనా వేశాయి కస్టమర్ నుంచి వచ్చే సరాసరి ఆదాయం పెంచుకోవడంలో భాగంగా మరోసారి తనపై భారం మోపేందుకు టెలికాం సంస్థలు సిద్ధమవుతున్నాయని ఊహించారు కానీ అనుకున్న దానికంటే భారీగా ఛార్జీలు పెరగడంతో వినియోగదారులకు షాక్ తప్పేలా లేదు కొంతకాలం నుంచి టెలికాం కంపెనీలు టారిఫ్ల పెంపుకు సరైన సమయం కోసం టెలికాం సంస్థలు వేచి చూస్తున్నాయి ఈ మేరకు కంపెనీలు తమ ఇన్వెస్టర్ల సమావేశంలో పలుమార్లు టారిఫ్ అంశాన్ని ప్రస్తావించాయి దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు ముగియడంతో అవి పూర్తయిన తర్వాత కంపెనీలు చార్జీల పెంపుపై ఓ నిర్ణయం తీసుకున్నాయి ఫోర్ జీ ఫైవ్ జీ సేవలు అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి టెలికాం సంస్థలు ఇష్టం వచ్చినట్లుగా టారిఫ్ ప్లాన్ల ధరల్లో మార్పులు చేస్తున్నాయన్న వాదన ఇక తక్కువ ఆదాయం కలిగిన వారు తమ నెలవారీ టారిఫ్ చెల్లింపులు భరించలేకపోతున్నారన్న వాదనలు సైతం వస్తున్నాయి టెలికాం సంస్థలు వీరి కోసం స్పెషల్ ప్లాన్లను తీసుకురావాలని కోరుతున్నారు ఇక రెండు వేల ఇరవై ఒకటిలో టారీఫ్లను పెంచిన టెలికాం కంపెనీలు ఫైవ్ జీ టెక్నాలజీ కోసం భారీగా పెట్టుబడులు పెట్టాయి దాంతో కంపెనీల ఖర్చులు భారీగా పెరిగాయి ఈ వ్యయంలో కొంతమేర వినియోగదారుల నుంచి రాబట్టేందుకు చేసే ప్రయత్నాల్లో భాగమే చెప్తున్నారు భారతదేశంలో మొబైల్ ఫోన్స్ వచ్చినప్పుడు దాదాపు ఒక యాభై కంపెనీలు టెలికాం కంపెనీలు ఉండేవి వాళ్ళు కాంపిటీషన్ చేసేవారు ఒకరితో ఒకళ్ళు ఇప్పుడు మేజర్గా గా మూడు కంపెనీస్ అయిపోయినాయి జియో ఎయిర్టెల్ వోడోన్ రెండు వేల పదహారు నుంచి మూడు కంపెనీలు ఒకరితో ఒకరు యుద్ధం చేస్తూ ప్రజలందరూ చాలా ఒక మంచి కాంపిటీషన్ వల్ల మంచి ధరలు మంచి స్కీమ్లు వచ్చినాయి ఓ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి కనపడిన ఏంటంటే మూడు కంపెనీలు కలిసి మనం ఒకరి మీద ఒకరు యుద్ధం చేసుకుంటే దివాలా ఎత్తేస్తామని ఒక అర్థానికి వచ్చినట్టుగా మాత్రం క్లియర్ గా ఉన్నారు దేశంలో మూడు ప్రధాన టెలికాం ఆపరేటర్లైన జియో ఎయిర్టెల్ వోడాఫోన్ ఐడియా తమ మొబైల్ ప్లాన్స్ భారీగా పెంచేశాయి ఈ మేరకు వరుసగా రెండు రోజుల్లో కీలక ప్రకటనలు చేశాయి ప్రస్తుతం తాము అందిస్తున్న ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ సేవల ప్లాన్స్ రేట్లను భారీగా పెంచాయి అయితే హఠాత్తుగా తీసుకున్న ఈ నిర్ణయం వెనుక రెండు కీలక కారణాలు కనిపిస్తున్నాయి వీటి వల్లే తాము రేట్లను పెంచాల్సి వచ్చిందని ఆయా సంస్థలు చెప్తున్నాయి జియో తన కొన్ని ప్రీమియర్ ప్లాన్లలో అత్యధికంగా పన్నెండు నుంచి ఇరవై శాతం ట్యారీఫ్లు పెంచింది రోజుకు ఒకటి పాయింట్ ఐదు జీబీ డేటాతో ఇరవై ఎనిమిది రోజుల చెల్లుబాటుతో కొనసాగుతున్న తమ యాక్టివ్ ప్లాన్ రేటు అత్యధికంగా ఇరవై శాతం పెరిగింది అలాగే ఎయిర్టెల్ కూడా తమ ప్లాన్ల ధరలను పదకొండు నుంచి ఇరవై ఒక్క శాతం పెంచింది ఈ రెండు ఆపరేటర్లు జులై మూడు నుంచి కొత్త ధరలు అమల్లోకి తీసుకురాబోతున్నాయి ఐడియా కొత్త ఛార్జీలు జులై నాలుగు నుంచి అమల్లోకి వస్తాయి ఎయిర్టెల్ జియో వొడాఫోన్ ఐడియా మొబైల్ ప్లాన్ల రేట్ల పెరుగుదల వెనుక ఫైవ్ జీ సేవల నాణ్యత పెంపు ఆర్థికంగా మార్కెట్లో నిలదొక్కుకోవడం కారణాలుగా ఉన్నాయి అలాగే దేశంలో ఫైవ్ జీ సేవలను ప్రారంభించినప్పటికీ టెలికాం ఆపరేటర్లు వాటికి అదనపు చార్జీలేవి విధించలేదు ఇప్పుడు రేట్ల పెంపుతో ఆయా చార్జీలు కూడా అందులో కలిపి వినియోగదారులకు వడ్డిస్తున్నట్లుగా చెబుతున్నారు పేరుకు మాత్రం ఫైవ్ జీ సేవల్లో నాణ్యత పెంపు కోసం ప్లాన్ల రేట్లు పెంచుతున్నట్లుగా టెలికాం కంపెనీలు చెబుతున్నాయి అలాగే గతంలో జియో తమ ఫోర్ జీ సేవలు ప్రారంభించిన కొత్తలో ఉచితంగా అందించింది దీన్ని తగ్గించుకునేందుకు కూడా ఈ రేట్ల పెంపు అవసరమైందని అంచనా మొత్తం మీద టెలికాం కంపెనీలు రెండేళ్లకోసారి రకరకాల కారణాలతో వినియోగదారులపై భారీగానే భారం మోపుతున్నాయన్న చర్చ జరుగుతోంది పైకి అత్యంత చవక సేవలు అందిస్తున్నామని ప్రచారం చేసుకుంటూ వినియోగదారుల నుంచి బాగానే బాగా డబ్బులాగుతున్నారనేది విశ్లేషకుల మొదట స్మార్ట్ ఫోన్లను జనానికి అలవాటు చేసి తర్వాత వరుసగా చార్జీలు పెంచుతూ మార్కెట్ మోనోపలికి తెరలేపారని అభిప్రాయాలున్నాయి ఇక్కడ టెలికాం కంపెనీలు కోడబలుక్కొని అన్ని ఒకేసారి ఛార్జీలు పెంచడం ద్వారా వినియోగదారులు కంపెనీ మారినా ఉపయోగం లేకుండా చేయాలనే ప్లాన్ తో పనిచేస్తున్నాయి ఏది ఏమైనా తమకు ఆదాయం పెరగాలి అదే సమయంలో వినియోగదారుల బేస్ చెక్కు చెదరకూడదన్న వ్యూహ రచించాయి టెల్కోలు టెలికాం కంపెనీలు ఎయిర్టెల్ జియో తమ టారిఫ్లను పది నుంచి ఇరవై పెంచే ప్రణాళికలను ప్రకటించాయి ఈ నిర్ణయం టెలికాం పరిశ్రమలో ఒక ట్రెండ్ను అనుసరిస్తోంది ఇక్కడ పెరుగుతున్న కార్యాచరణ ఖర్చులు మరియు వ్యూహాత్మక పెట్టుబడులు ధరల సవరణలను నడిపిస్తాయి జియో అన్ని ప్లాన్ల ధరలు పెంచింది ఇరవై ఎనిమిది రోజుల ప్లాన్ ధరలను ఇరవై ఏడు శాతం వరకు ఎనభై నాలుగు రోజుల ప్లాన్లను ఇరవై శాతం వరకు రిలయన్స్ జియో పెంచింది డేటా యాడ్ ఆన్ ప్యాక్లు పోస్ట్ పే టారిఫ్ రేట్లను సైతం జియో పెంచింది దీంతో కొత్త ప్లాన్లు కనిష్టంగా నూట ఎనభై తొమ్మిది నుంచి గరిష్టంగా మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది వరకు చేరాయి ప్రస్తుతం ఇవి కనిష్టంగా నూట యాభై ఐదు గరిష్టంగా రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్యలో ఉన్నాయి జియో యాడ్ ఆన్ ప్లాన్ల కొత్త ధరలు కనిష్టంగా ఇరవై తొమ్మిది నుంచి గరిష్టంగా అరవై తొమ్మిది వరకు ఉన్నాయి పోస్ట్ పెయిడ్ ప్లాన్ల విషయానికొస్తే ప్రస్తుతం రెండు వందల తొంభై తొమ్మిది ప్లాన్ జూలై మూడు నుంచి మూడు వందల నలభై తొమ్మిది అవుతుంది ప్రస్తుతం మూడు వందల తొంభై తొమ్మిదిగా ఉన్న ప్లాన్ కోసం జూలై మూడు నుంచి నాలుగు వందల నలభై తొమ్మిది చెల్లించాల్సి వస్తుంది వాస్తవానికి టెలికాం కంపెనీలు ఈ ఏడాది ప్రారంభంలోనే టారిఫ్ రేట్లు పెంచాల్సి ఉంది అయితే లోక్సభ ఎన్నికలు ముగిసే వరకు ఆగాయి ఎయిర్టెల్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు నుండి మూలధన ప్రాజెక్టులపై డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు చేయాలని యోచిస్తోంది అదేవిధంగా జియో ఫైవ్ జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో భారీగా పెట్టుబడులు పెడుతోంది నెట్వర్క్ విస్తరణ సేవల మెరుగుదలకు ఆదాయం పెరగాల్సిన అవసరం ఉందని భావిస్తోంది ఫైవ్ జీ నెట్వర్క్లు వేగవంతమైన అభివృద్ది టెలికాం ఆపరేటర్లకు కార్యాచరణ ఖర్చులను మరింత పెంచిందని అంచనా ఫైవ్ జీ ఇన్ఫ్రాస్టక్చర్ ను ఇన్స్టాల్ చేయడం చాలా ఖరీదైన వ్యవహారం అనేది టెలికాం కంపెనీల మాట దీనికోసం ఎక్కువ బ్యాండ్ విడ్త్ స్పెక్ట్రమ్ తో పాటు కొత్తగా సాంకేతిక పెట్టుబడులు అవసరమని చెబుతున్నాయి జియో ఎయిర్టెల్ రెండు తన సర్వీస్ ఆఫర్లను పెంచుకోవడానికి గణనీయమైన పెట్టుబడులు పెడుతున్నాయి తన వ్యాపారాన్ని ఫైబర్ టూ హోమ్ సేవలను వృద్ధి చేయడంతో పాటు ఎయిర్టెల్ తన టూ జీ నెట్వర్క్ ను మెరుగుపరచాలని భావిస్తోంది ఈ చర్యలు సేవా కవరేజ్ ను నాణ్యతను మెరుగుపరుస్తాయని అంచనా ఈ ప్రాజెక్టులకు ఆర్థిక సహాయం చేయడానికి రేట్లు పెంచాల్సిన అవసరం కనిపిస్తోంది దేశంలో టెలికం మార్కెట్ పోటీ స్థాయి కూడా ధరపై ప్రభావం చూపుతుంది నెలవారీ టారిఫ్ల చెల్లింపులు పెరగడం వల్ల వినియోగదారులపై వెంటనే ప్రభావం పడుతుంది టారిఫ్లో లో సగుటున ఇరవై శాతం పెరుగుదల కారణంగా వినియోగదారులు తమ బడ్జెట్ లో ఎక్కువ భాగాన్ని మొబైల్ మరియు డేటా సేవల కోసం ఖర్చు చేయాల్సి ఉంటుంది వినియోగదారులపై ఎయిర్టెల్ సగటు ఆదాయం రెండు వందల ఎనిమిది నుండి ఐదు వందల ఎనభై ఆరుకు పెరగొచ్చు పెరిగిన మొబైల్ ఛార్జీలు సేవల నాణ్యతను పెంచుతున్నాయని టెలికాం కంపెనీలు చెబుతున్నాయి పెరిగిన ఆదాయంతో మౌలిక వస్తువులపై ఎక్కువగా పెట్టుబడులు పెట్టగలమని వాదిస్తున్నాయి ఈ కారణంగా ఇంటర్నెట్ వేగం పెరగడంతో పాటు ఆధారపడదగిన కనెక్షన్లు కూడా పెరుగుతాయనేది వాటి అంచనా డిజిటల్ సేవలు కనెక్షన్లను పూర్తిగా మార్చగల సామర్థ్యాన్ని కలిగి ఉన్న ఫైవ్ జీ సేవల అభివృద్ధికి ఆదాయం పెంపు చాలా కీలకమని భావిస్తున్నాయి మొబైల్ టారిఫ్ పెంపు భారతీయ టెలికం రంగంలో ఒక ముఖ్యమైన పరిణామం ఇది వినియోగదారుల బడ్జెట్లను దెబ్బతీయొచ్చు కానీ టెలికం సేవల విస్తరణ మెరుగుదలకు మద్దతు ఇవ్వడానికి ఈ చర్య అవసరమనేది మార్కెట్ వర్గాల అభిప్రాయం పరిశ్రమ అభివృద్ధి చెందుతున్నప్పుడు దేశంలో కనెక్టివిటీ భవిష్యత్తును రూపొందించడంలో ఈ ధరల సవరణలు కీలక పాత్ర పోషిస్తాయని అంటున్నారు ఎవరేం చెప్పినా తమ జేబుకు పడే చిల్లు సంగతి ఏంటని వినియోగదారులు ప్రశ్నిస్తున్నారు ఒకప్పుడు ఫోన్ అవసరముంటేనే వాడే వస్తువు కానీ ఇప్పుడు ఫోన్ కూడా నిత్యావసరంగా మారిపోయింది రోజువారీ జీవితంలో ఫోన్ లేకపోతే చాలా కష్టం అలాగే ప్రతి పనికి ఫోన్ మీద ఆధారపడటం కూడా పెరిగింది దీనికి డేటా కూడా కీలకం ఇక్కడ టారీఫ్ అంటే కాల్ చార్జీలు మాత్రమే పెరగడం లేదు డేటా చార్జీల మోత కూడా మోగుతోంది అసలు ఫోర్ వచ్చినప్పటి నుంచే కాల్ చార్జీలు డేటా చార్జీలు అంటూ విడిగా లేవు రెండు కలిపే వడ్డిస్తున్నారు దీంతో ఏ ప్లాన్ తీసుకున్నా బిల్లు మాత్రం పేలిపోవడం ఖాయం అసలు వాట్సాప్ లేకపోతే ఎలాగో ఆలోచించడానికి కూడా ఎవ్వరూ ఇష్టపడటం లేదు చాలా వరకు వ్యక్తిగత పనులే కాదు ఆఫీస్ పనులు కూడా వాట్సాప్ చాటింగ్ లోనే నడుస్తున్నాయి ఇప్పుడు పెరిగిన బిల్లుల దెబ్బకు గతంలో మాదిరిగా వాట్సాప్ వాడితే కష్టమే అలాగే వినోదం కోసం ఫోన్లో సినిమాలు వీడియోలు డౌన్లోడ్ చేద్దామన్నా స్మార్ట్ ఫోన్ రోజువారీ జీవితంలో భాగమైపోయింది నిద్ర లేచింది మొదలు మళ్లీ పడుకునేంత వరకు ఫోన్ తోనే గడిపేస్తున్నారు ఏ పని జరగాలన్నా ఫోన్ కీలకంగా మారింది అయితే ఇప్పుడు మొబైల్ ఫోన్లు వాడేవారికి టెలికాం కంపెనీలు బిగ్ షాక్ ఇచ్చేశాయి ప్రస్తుతం నెల రోజుల వ్యవధికి రీఛార్జ్ చేయాలంటే దాదాపు మూడు వందల రూపాయలు వెచ్చించాల్సి ఉంటుంది టెలికాం కంపెనీలు అన్నింటిలో ఇదే పరిస్థితి ఎయిర్టెల్ జియో వొడాఫోన్ ఐడియా అన్నింటిలో రీఛార్జ్ ప్లాన్ల ధరలు ఎక్కువగానే ఉన్నాయి అయితే నిర్వహణ ఖర్చులు పెరగడంతో ఆదాయాలు పెంచుకునేందుకు మొబైల్ యూజర్ల నెత్తిన భారం మోపుతున్నాయి టెలికాం కంపెనీలు ఫైవ్ జీపై దృష్టి పెట్టిన కంపెనీలు ఖర్చులను భర్తీ చేసుకునేందుకు రెడీ అయ్యాయి టెక్నాలజీపై భారీగా పెరిగిన పెట్టుబడితో మొబైల్ కనెక్షన్ పై సగటు ఆదాయం క్షీణించినట్లుగా కంపెనీలు చెబుతున్నాయి దీంతో మొబైల్ రీఛార్జ్ ప్లాన్ల ధరలు పెంచేశాయి ఛార్జీల పెంపు ప్రస్తుత ధరల కంటే వరకు ఉంది కంపెనీల నిర్ణయంతో మొబైల్ యూజర్ల జేబులకు చిల్లు పట్టం ఖాయమంటున్నారు నిపుణులు ప్రస్తుతం ఫోన్ నెంబర్ యాక్టివ్ గా ఉండాలంటే రీఛార్జ్ తప్పనిసరిగా చేయాల్సిందే రీఛార్జ్ చేయకపోతే అవుట్గోయింగ్ కాల్స్ కూడా చేయలేరు మొబైల్ వినియోగదారులు ఈ సంవత్సరం తమ నెలవారీ ప్లాన్ల కోసం ఎక్కువగా చెల్లించాల్సి రావచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు పరిశ్రమ వ్యాప్తంగా చివరిసారిగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో టారిఫ్ పెంపు చేయడంతో టెలికాం ఆపరేటర్లు ఈ సంవత్సరం టారిఫ్ పెంపుల ద్వారా మానిటైజేషన్ పై దృష్టి పెడతారు ఆపరేటర్ల అధిక ఆదాయంపై కన్నేయడంతో దేశ టెలిఫోన్ సబ్స్క్రైబ్ బేస్ గత ఐదేళ్లలో దాదాపు నలభై మిలియన్ల మంది వినియోగదారుల మేర తగ్గింది మొత్తం యూజర్ బేస్ ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు వందల ఐదు మిలియన్ల నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నాటికి ఒక వెయ్యి నూట అరవై తొమ్మిది మిలియన్లకు తగ్గింది ఈ కాల వ్యవధిలో ముప్పై మిలియన్ల మొబైల్ ఫోన్ కనెక్షన్లు ఇచ్చిన గ్రామీణ ప్రాంతాల్లో క్షీణత ఎక్కువ ఉంది పరిశ్రమ నిపుణుల అభిప్రాయం ప్రకారం సంఖ్య తగ్గడానికి అనేక కారణాలున్నాయి టెలికాం ఆపరేటర్లు తమ నెట్వర్క్లను డార్మెంట్ కనెక్షన్లను తొలగించే ప్రయత్నంలో ఎక్కువగా ఉపయోగించని లేదా తక్కువగా ఉపయోగించే ఫోన్ కనెక్షన్లను తొలగిస్తున్నారు స్పెక్ట్రం వేలం వేయడంతో ఇప్పుడు ఈ కనెక్షన్లను ఆన్లైన్లో ఉంచడానికి ఆపరేటర్లకు అవకాశం లేదు ఇంతకుముందు వారు సబ్స్క్రైబర్ల సంఖ్య ఆధారంగా స్పెక్ట్రమ్ కొనసాగించేవారు సుమారుగా వైర్లెస్ చందాదారులకు ముప్పై నుంచి ముప్పై శాతం మంది టూ జీ నెట్వర్క్ లో ఉన్నారు తోడు ఇటీవల టూ జీ మరియు త్రీ జీ సేవల నుండి అప్గ్రేడ్ అయిన ఫోర్ జీ సబ్స్క్రైబర్లు కూడా ప్రభావితమయ్యే అవకాశం ఉంది ఇంతకుముందు మల్టిపుల్ సిమ్లను కలిగి ఉన్న వినియోగదారులు పెద్ద సంఖ్యలో ఉండేవారు ఇప్పుడు ఇది ఖరీదైన ప్రతిపాదనగా మారింది టెలికం పరిశ్రమ గత రెండేళ్లుగా పెరుగుతున్న నష్టాలు మరియు పెరుగుతున్న అప్పులతో తీవ్ర ఆర్థిక సంక్షోభం ఉంది అదే సమయంలో ఆపరేటర్లు ఫోర్ జీ నెట్వర్క్ ను విడుదల చేయడం ఖరీదైన స్పెక్ట్రంలను కొనుగోలు చేయడం మరియు భారీ రెగ్యులేటరీ బకాయిలు చెల్లించడం కోసం పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది సుంకాలు తక్కువగా ఉండడంతో ఆపరేటర్లు ఈ ఖర్చులు తీర్చడానికి సేవల నుండి తగినంత ఆదాయాన్ని పొందడం లేదు అందుకే ప్రస్తుత మూలధర అవసరాలు తీర్చడమే కాకుండా ఫైవ్ జీ టెక్నాలజీలో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉండడానికి టారిఫ్ల పెరుగుదల ఏకైక మార్గంగా వారికి కనిపిస్తోంది భారతీయ టెలికాం మార్కెట్ కు అత్యంత చౌక ధరలున్న మొబైల్ మార్కెట్ గా పేరుంది ఇది భారీ సబ్స్క్రైబ్ బేస్ ను పొందడంలో పరిశ్రమకు సహాయపడింది అయితే ఆర్థిక లాభాలు మాత్రం అంతగా రాలేదని అంచనా టెలికాం కంపెనీలకు మూలధనంపై రాబడి తక్కువగానే ఉంది కానీ ప్రతిసారి ఇదే కారణం చూపించి రేట్లు పెంచుతున్నారన్న వాదన కూడా ఉంది ఎప్పుడు చార్జీలు పెంచినా కంపెనీలు చెప్పే కారణాలు ఇంచుమించుగా ఒకేలా ఉంటాయన్న చర్చ జరుగుతోంది ఇటు వినియోగదారుల్లోనూ ఛార్జీల భారంపై అసహనం వ్యక్తమవుతోంది రెండేళ్లకోసారి రేట్లు పెంచుతూ ఇంత భారీగా వడ్డీ చెల్లించాల్సిన పనేముందన్న ప్రశ్నలు వస్తున్నాయి సాంకేతికత పేరు చెప్పి అందరి దగ్గర వసూలు చేస్తున్నారన్న వాదన కూడా ఉంది నిజానికి టారీఫ్లకు తగ్గట్టుగా సేవల నాణ్యత లేదని ఇప్పటికే ట్రాయ్ కు చాలా ఫిర్యాదులున్నాయి ట్రాయ్ కూడా టెల్కోలకు కీలక మార్గదర్శకాలు విడుదల చేస్తున్నాయి కానీ వాటిని కంపెనీలు పాటిస్తున్నాయంటే లేదని చెప్పాలి దేశంలో టారీఫ్లు చవక అనే పేరుతో ఇష్టారాజ్యంగా రేట్లు పెంచేస్తున్నారన్న అభిప్రాయాలున్నాయి దేశంలో మొబైల్ మార్కెట్ విస్తరణకు మూల సూత్రాలను గమనించకపోతే అసలుకే అసరొస్తుందని కూడా అంటున్నారు వినియోగదారులకు ఫోన్ తప్పనిసరి అనే పరిస్థితి కల్పించి ఛార్జీలు పెంచడం కార్పొరేట్ దోపిడీయే అనే చర్చ జరుగుతోంది ఎవరేమనుకున్నా తమకు అవసరమైనప్పుడు రేట్లు పెంచకపోతే మరింతగా నష్టాలు వస్తాయని టెలికాం కంపెనీలు వాదిస్తున్నాయి పైగా ఎప్పటికప్పుడు మారుతున్న సాంకేతికతను అందుపుచ్చుకోవాలంటే పెట్టుబడులు పెట్టాల్సిందేనని లేకపోతే మెరుగైన సేవలందక వినియోగదారులు ఇబ్బంది పడతారని చెబుతున్నాయి